మీరు?
TDP plus Janasena.
TDP Janasena. ఎందుకు టీడీపీ జనసేన అనుకుంటున్నారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, జగన్ ఒక రోడ్డు లేదు, త్రీ క్యాపిటల్స్ అన్నాడు, ఇప్పుడు దాకా రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇంకా చాలా చెప్పాడు, ఏమీ ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాబ్స్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఎలా వేస్తారనుకుంటున్నారు ఓటు? మా ఊరు రండి, మొత్తం రోడ్లన్నీ దారుణంగా ఉన్నాయి.
ఉమ్,
రైతులకి ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు.
ఉమ్.
ఎందుకు వేస్తారు ఓటు? మేము వెయ్యం.
అంటే ఫైవ్ ఇయర్స్లో ఉద్యోగ అవకాశాలు బాగానే కల్పించామన్నారు.
ఎక్కడ కల్పించారండి? ఏదో వాలంటీర్ జాబా, ఐదు వేల రూపాయల జాబ్లా?
ఉమ్, ఉమ్.
ఎవరికి ఇస్తాడు అది? ఎవరికి ఇవ్వాలి మేము? అందుకనే వేస్తాం టీడీపీకి, జనసేనకి వేస్తాం.
అంటే టీడీపీ అంటే అన్న ఇప్పుడు ఆ, జగన్ గారు why not one seventy five అంటున్నారు ప్రతి సభలో.
జై జనసేన.
నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి అంటున్నారు.
కామెడీ చేస్తున్నారన్న, కామెడీ. ట్వంటీ కన్నా ఎక్కువ రావు.
ట్వంటీకి ఎక్కువ రావు. సో ఇప్పుడు జనసేన వైసీపీ ఆ, జనసేన టీడీపీ పొత్తుతో వస్తున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచి విషయం అది.
ఉమ్,
సో ఏమన్నా మనకి ఏమన్నా కావాలనుకున్నా పవన్ కళ్యాణ్ గారు మనకి ఇప్పిస్తారు.
ఉమ్.
టీడీపీ ఏమన్నా తప్పు చేస్తుంటే ఆయన మాట్లాడతారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
అర్థం కాలేదన్న.
జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మధ్య తేడా.
విజన్ అన్న, విజన్ విజన్ ఈయన విజన్ చాలా ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఆయన మొత్తం దోచుకోవడానికి ఉంటుంది అంతే.
ఉమ్. అంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఇంకా ఆంధ్రప్రదేశ్ ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది అనుకోవచ్చు? ఏ మేర డెవలప్మెంట్ అయిందో?
జెండాలన్న ఎక్కడ పడితే అక్కడ జెండాలు ఉంటాయి, ఆయన పెయింటింగ్స్ ఉంటాయి అంతే.
ఉమ్, ఉమ్,
అన్నీ కనీసం ఇవి కూడా లేవు, శంకుస్థాపన కూడా లేవు.
ఉమ్. అంటే Pawan
painting only paintings అవే ఉన్నాయి.
ఉమ్. సో లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారు కదా, ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్తారనుకుంటారు?
వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తారు.
ఉమ్.
నేనే వేస్తా ఓటు, జనసేనకే వేస్తా ఓటు.
మీరే వేస్తారా? ఓకే. సో ఇప్పుడు జనసేన టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే మరి ఎలాంటి డెవలప్మెంట్ చేస్తారో, ఇంకా ఏమైనా ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు?
ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
ఉమ్,
మా మొన్న ఇచ్చిన మొత్తం అన్ని హామీలు మొత్తం నెరవేరుస్తారు ఆల్మోస్ట్ నాకు తెలుసు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వస్తున్నారు కదా ఈ రెండు పార్టీలు, మరి నేను నిజంగానే హైదరాబాద్ మాదిరిగా తీర్చిదిద్దుతారని నమ్ముతున్నారా?
ఎస్, హైదరాబాద్ మాదిరిగా అవద్దని నేను అనుకోలేదు, కానీ ఫ్యూచర్లో అవుతుంది టీడీపీ వస్తే కనుక.
ఉమ్. ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారన్న?
చంద్రబాబు నాయుడు.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మీది?
మాది ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి విజయవాడ.
ఓకే బ్రో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా కొద్ది రోజుల్లో, మరి ఏ పార్టీ అధికారంలో వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఆ, నాకు తెలిసి అయితే కొత్తదనం వస్తుందని చెప్పేసి, లైక్ పవన్ కళ్యాణ్ టీడీపీ పరిపాలనలో ఆ, వీళ్ళ ఆ, వస్తుందని అనుకుంటున్నాను. కొత్తదనం కోరుకుంటున్నారు ప్రజలందరూ, వాళ్ళతో పాటు నేను కోరుకుంటున్నాను.
మీరే మీరేమో అలా అంటున్నారు, జగన్ గారు సభల్లో చూస్తే సిద్ధం ఈసారి వన్ సైడ్ వన్ సైడ్ అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఆ, దాని గురించి ఏం ఇప్పుడు ఎన్- అసెంబ్లీలో ఏంటి బ- బహిరంగ ప్రదేశాల్లో కూడా స- ఆ, వంద మాటలు అంటామండి. కానీ రిజ జనాల్లోకి వచ్చేటప్పుడు రిజల్ట్ కనబడకపోతే ఎవరైనా ఎన్ని ఎలక్షన్ టైంలో పక్క జరగాల్సిందే కదా. డెవలప్మెంట్లో ఎక్కడైనా వెనకబడిపోతే ద- తప్పకుండా ప్రజలు మొత్తం దాన్ని పక్కన జరిపేస్తారు.
సో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా, అసలు ఎలాంటి ప్రభావం ఉండబోతుంది?
ఆ. ఈసారి తప్పకుండా ప్రభావం ఉంటుంది. ఎందుకుండదు? పవన్ కళ్యాణ్, పవన్ ఫ్యాన్స్ ఇక్కడ, ఎందుకంటే వాళ్ళకు ఒక తిక్కు ఉంటుంది, వాళ్ళ అదంతా ఒక లెక్క, ఒక అంద- వాళ్ళందరికీ ఒక లెక్క ఉంటుంది. ఓకే, సో డెఫినెట్గా ఈసారి ఏంటంటే ఆ తిక్క అందరికి తిక్క ఏం చేస్తుందంటే డెవలప్మెంట్కి ఉపయోగిస్తున్నారు. సో ఆ- ఆ ప్రేమ, అభిమానం, ఆ ప్రే
కానీ
అధిక పది సంవత్సరాలు వర్క్ చేయలేదు కదా.
ఉం?
అరే అబ్బా.
చెప్పు.
కాదు, అంటే జనసేన ఎప్పుడైతే టీడీపీతో కలిసి అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్, మూడు పెళ్ళిళ్ళు అంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోయింది, రిటైర్మెంట్ తీసుకోవచ్చని ఎక్కువ విమర్శలు చేస్తున్నారు కదా, వాళ్ళకేం చెప్తారు?
అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి.
ఆ జనసేన ఎప్పుడైతే టీడీపీతో కలిసిందో ప్యాకేజ్ స్టార్ అలాగే మూడు పెళ్ళిళ్ళ గురించి ఎక్కువ విమర్శలు చేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడిని ఏజ్ అయిపోయింది, ఇంకో రిటైర్మెంట్ తీసుకోవచ్చు అంటున్నారు, దాని గురించి ఏమంటారండి?
అది మలయాళంలో చెప్పగలుగుతామండి. See, coming to the political పర్ఫార్మెన్స్కి వచ్చేసి అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే తను జనాలకు మంచి చేయాలని రాజకీయంలోకి వచ్చారు. సో అతనిలో తప్పేం లేదు, తను అవకాశం ఇస్తే తను నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ సారీ చంద్రబాబు నాయుడికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి మధ్య తేడా అంటే ఏం చెప్తారన్న?
అర్థం కాలేదు.
చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
ఇద్దరికి తేడా ఏం లేదు. ఇతనికి ఇతను మొత్తము ఇందులో గ్రాడ్యుయేషన్ చేశారు, ఇంకొకరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు.
సో లాస్ట్ టైం వైసీపీకి నూట యాభై సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎలా ఉండబోతున్నారు?
ఈసారి అంటే చూడాలి, మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నా ఎలా ఉంటుందని. కొత్తదనమే కోరుకుంటారని నా అవకాశం.
T D P T D P Janasena government form చేస్తే మరి ఎలాంటి అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
తప్పకుండా, ఎందుకంటే ఈ ఎందుకంటే ఆల్రెడీ ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేక, ఎటువంటి డెవలప్మెంట్ లేక జనసేన పార్టీ వచ్చాక రోలింగ్ గవర్నమెంట్కి వాళ్ళు ఎటువంటి డెవలప్మెంట్స్ లేక బాగా ప్రజల్లో కూడా ఏంటంటే అలసిపోయిన ఫేసెస్ కనబడుతున్నాయి, అంటే అలసిపోయిన స్వభావం కనబడుతుంది. సో కొత్తదనాన్ని ఎందుకు కోరుకోరు? తప్పకుండా కొత్త కొత్తదనాన్ని కోరుకుంటారు కదా
సో జగన్ గారు one nine one seventy five అంటున్నారు కదా.
అంటున్నారు అంటున్నారు కానీ చూడాలి.
ఓవరాల్గా ఒక్క మాటలో ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ సీఎం ఎవరంటే ఏం చెప్తారన్న?
నాకు తెలిసే ఈసారి అయితే టీడీపీ తరపు నుంచి జన జనసేన కమాండ్గా.